హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. మీరు చూస్తున్నారు Mahi schemes information YouTube channel. అయితే తెలంగాణలోని పేద ప్రజలకు భారీ శుభవార్త తీసుకువచ్చాను. అయితే మా ఛానల్ మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఆల్ బటన్ ట్యాప్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే తెలంగాణ ప్రభుత్వం భూమి లేని వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు ఇచ్చే పథకంపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ఈ పథకాన్ని ఉపాధి హామీ పథకాన్ని ఉపయోగించిన వారిని లబ్ధిదారులు ఎంపిక చేస్తామని తెలిపారు. అయితే ఈ మేరకు ఫీల్డ్ అసిస్టెంట్ల నుంచి సమాచారం సేకరిస్తోంది. అయితే దీనిపై ప్రభుత్వం ఇంకా గైడ్లైన్స్ విడుదల చేయలేదు. దీంతో పేద ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అయితే ఈ నెల ఇరవై తారీఖున పేదల ఖాతాల్లో ఆరు వేల చొప్పున జమ చేస్తామని ఇప్పటికే ప్రకటించింది.